Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో మనం చేరి వచ్చుంటుండగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని మాటలు మనం చూసుకుందాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసును పేరు పెట్టుదువనెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే క్రీస్తు జననం సందర్భంగా వాడినటువంటి కొన్ని నామములు కనపడుతూ ఉంటున్నాయి. ఆ నామములో ఈ నామము ఒకటి. ఏంటిది అంటే యేసు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను అని చెప్పేసి చూస్తున్నాం. యేసు అనగా అను శబ్దమునకు రక్షకుడని అర్థం. యేసు అనగా రక్షకుడు, రక్షించడానికి శక్తి కలిగిన వాడు, రక్షించడానికి ఆయనే పరము నుంచి భూలోకానికి మనుష్య కుమారుడిగా వచ్చినటువంటి ఆయన. ఆయన పేరు ఏంటంటే యేసు అని చెప్పేసి చూస్తాం. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఇంకెవరూ రక్షించరు, ఆయన తప్ప వేరే రక్షకుడు లేడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. అందుకు ఆయనకేం పేరు పెట్టారంటే యేసు అను పేరు పెట్టారు.
యేసు అనగా రక్షకుడు అని చెప్పేసి అని అర్థము మనం చూస్తుంటున్నాం. ఇదే ఒకటవ అధ్యాయం మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ రెండవదిగా గమనిస్తే క్రీస్తు జనన సందర్భంగా ఆ ఉన్నటువంటి నామములో మరొక నామము ఇమ్మానుయేలు అని చెప్పేసి చూస్తుంటాం. ఇమ్మానుయేలు అని చెప్పేసి చూస్తుంటాం. అంతేకాదు, మూడవదిగా గమనిస్తే ఆయన నామములో మరొక నామము మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనములో రెండవ వచనము, యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ ఉన్నాడు? ఒకటి యేసు అనగా రక్షకుడు అని చెప్పేసి చూసాం. రెండు ఇమ్మానుయేలని రెండవ పేరుగా మనం చూస్తుంటాం. ఇమ్మానుయేలుగా మనకు తోడయ్యున్నటువంటి వాడు. అంతేకాదు, రెండవ అధ్యాయము రెండవ వచనంలో యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడ? మూడవ నామము మూడవ పేరుగా చూస్తే యూదుల రాజు అని చెప్పేసి చూస్తాం. అందును బట్టి మనము ఆయన మనం స్తుతించాలి. లూకా సువార్త లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనం, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ గమనిస్తే సర్వోన్నతుని కుమారుడు క్రీస్తు జనన సందర్భంగా ఆయన నామములో మరొక నామము, ఆయన పేరు ఏమిటంటే సర్వోన్నతుని కుమారుడు. ఒకటి రక్షకుడు, రెండు ఇమ్మానుయేలు, మూడు యూదుల రాజు, నాలుగు సర్వోన్నతుని కుమారుడు. అందును బట్టి మనం స్తుతించాలి. ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో కూడా చూస్తే లూకా సువార్త, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని చెప్పి చూస్తాం. ఆయన నామములో మరొక నామము దేవుని కుమారుడు, పరిశుద్ధుడు అని చెప్పేసి చూస్తాం. అవునండి, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఎటువంటి పాపము లేదు, పరిశుద్ధుడు ఆయన.
పరిశుద్ధుడైనటువంటి ఆయనను, సర్వోన్నతుడు అయినటువంటి ఆయనను, యూదుల రాజు అయినటువంటి ఆయనను, ఇమ్మానుయేలైనటువంటి ఆయనను, రక్షకుడైనటువంటి ఆయనను మనము స్తుతించవలసిన వారము కాము. లూకాసువార్త రెండవ అధ్యాయము, లూకాసువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తే ఆయన నామములో మరొక నామము ఏంటంటే రక్షకుడు అని చెప్పేసి చూస్తున్నాం. ఆయన రక్షకుడు, ఆయన రక్షకుడు అని చెప్పి చూస్తున్నాం. యెషయా గ్రంథములో, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని చెప్పేసి చూస్తాం. క్రీస్తు ఆ యొక్క ఆయనకు వాడబడిన నామములో మరొక నామము ఆశ్చర్యకరుడు. ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు కాబట్టి ఆశ్చర్యకరుడు ఆయన. ఆలోచనలు చెప్పేవాడు కాబట్టి ఆలోచనకర్తగా ఉంటున్నాడు. బలవంతుడైన దేవుడు, అంతేకాదు నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని మనం చూస్తున్నాం. క్రీస్తు జననములో ఆయన నామములో ఆయన పేర్లలో మరొక పేరు, మరికొన్ని పేర్లు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని చెప్పేసి సమాధానకర్త అని మనం చూస్తుంటున్నాం. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెషయా గ్రంథం యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం ఒకటవ వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ గమనిస్తే క్రీస్తు నామములో ఆ మరొక నామము చిగురు అని చెప్పేసి చూస్తుంటున్నాం.
చిగురు అని చెప్పేసి చూస్తాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము నాలుగో వచనంలో కూడా గమనించినట్లయితే, కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. ఇక్కడ ఆయన నామములో మరొక నామము ఏంటంటే క్రీస్తు. క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగినట్లుగా చూస్తూ ఉంటాం. అంతేకాదు కానీ దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, యెరూషలేమును మరలా కట్టించు కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చు వరకు అని చెప్పేసి మాట మనం చూస్తాం. అభిషక్తుడనగా అక్కడ మనం గమనిస్తే కింద ఫుట్ నోట్లో మెస్సయ్యా అని చెప్పేసి, అభిషక్తుడనగా మెస్సయ్యా అని చెప్పేసి. క్రీస్తు ఆయనకు పెట్టబడినటువంటి నామములో మరొక నామము ఏంటంటే, ఆయనకు కలిగిన నామములో మరొక నామము ఏమిటంటే రక్షకుడు, మెస్సయ్య అని చెప్పేసి, అభిషక్తుడు అని చెప్పేసి చూస్తాం. యేసు అనగా రక్షకుడు. ఇస్మాయే అక్కడ గమనిస్తే ఇమ్మానియేలని ఇమ్మానియేలను పేరు పెట్టినట్లుగా మనం చూస్తాం. యూదుల రాజు అని మరొక పేరు, సర్వోన్నతుని కుమారుడని మరొక పేరు, పరిశుద్ధుడని, దేవుని కుమారుడని, రక్షకుడని ఆయన నామములు మనము చూస్తుంటాం. అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం ఆయన నామం, పరిశుద్ధమైన నామం, పూజింపదగిన నామం, గొప్ప నామము కదా. అట్టి నామములు కలిగినటువంటి ఆ సర్వోన్నతుడు, ఉన్నతుడైనటువంటి ఆయనను మనము స్తుతించవలసిన వారము కాము. అటువంటి అభిషక్తుణ్ణి, ఆలోచనకర్తను, బలవంతుడైన దేవుణ్ణి, నిత్యుడగు తండ్రిని, చిగురును మనము స్తుతించవలసిన వారము కాముంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడవు, ఆలోచనకర్తవు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్త అని మీకు పేరు. దేవా, అట్టి నామములు కలిగిన మిమ్మలను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.